కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
KR news, నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇకపోతే అండి, రాష్ట్రంలో గత 10 రోజుల నుంచి జరుగుతుంది ఏంటంటే, ఫస్ట్ ఒక్క చెప్పుకోవాలి, చాలామంది వైఎస్ఆర్సీపీ ఎంపీలు నలుగురు ఉన్నారు కదా, నలుగురిలో ముగ్గురు బీజేపీలో జంప్ అయ్యే ఛాన్స్ అయితే వినిపిస్తుంది కదా. సరే, ఇదంటే భయంతో అధికార ఎన్డీఏ పార్టీలో జాయిన్ అవుతున్నారు అనుకోవచ్చు. ఇక మెయిన్ ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు సింగిల్ సింహం సింగిల్గానే వస్తాడు అవన్నీ చాలా మాటలు మాట్లాడుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఆ మాటలు వింటుంటే కొన్నిసార్లు కామెడీగా అనిపించేది మనకి. కాకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి వదిలిపెట్టి పులివెందుల వెళ్ళటం, పులివెందుల నుంచి హైదరాబాద్ లేకపోతే బెంగళూరు ఇప్పుడు ప్రజెంట్ బెంగళూరులో ఉండడం అంటే చాలా ఇదిగా ఉందన్నమాట. కాకపోతే ఈరోజు పెద్ద వినికిడి అయితే వినిపిస్తుంది. త్వరలో వైఎస్ఆర్సీపీ పార్టీని కాంగ్రెస్లో కలిపేస్తున్నారు అనేది వింటున్నాం అన్నమాట. ఇంతకుముందు వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, సింగిల్ సింహం సింగిల్గానే వస్తామని. జస్ట్ 11 సీట్లు వస్తేనే ఇంత భయం పుట్టింది. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు 140 సీట్స్ అని పోటీ చేసి ఒక సీట్ వస్తే అలానే 5 సంవత్సరాలు ఉండి ఎవరికి భయపడకుండా ముందుకు వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు 151 సీట్లు 2019 వచ్చి ఈరోజు 11 సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా వచ్చా పడింది అనేది నిజంగా అర్థమవుతుంది అనమాట. నిజంగా మరి ఆయన చెప్తారు కదా, మేము ఎప్పుడు సింగిల్గా వస్తాం అది ఇది అని ఆయనే చెప్తారనమాట. ఈరోజు బెంగళూరులో కాంగ్రెస్ పార్టీ అక్కడ డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారిని కలవడం అనేది కల్చర్ అనేది కూడా వాస్తవమే అన్నమాట. త్వరలో విలీనమా, పక్కగా విలీనం అయితే జరగబోతుంది అనేది విశ్వసనీయ సమాచారం మనకైతే. ఏమో త్వరలో వైఎస్ఆర్సీపీ పార్టీ కాస్త పిల్ల కాంగ్రెస్ కాస్త తల్లి కాంగ్రెస్లో జాయిన్ అవబోతుంది అనేది, విలీనం అవబోతుంది అనేది మనం చూస్తామన్నమాట. చూసాం కదండి, ఒకప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని ఎన్నో మాటలు అన్నారు, ఎన్నో ఎన్నో మాటలు అన్నారు, ఎన్నెన్నో చేశారు కూడా. ఈరోజు అన్న మాటలే వాళ్ళకే తగిలినాయి. చివరికి ఏమైందంటే ఈ పిల్ల కాంగ్రెస్ వెళ్ళి తల్లి కాంగ్రెస్లో విలీనం అవబోతుంది. ఈ ఎన్నో రోజులు పడుతుంది, మహా అయితే 2-3 మంత్స్లో విలీనం అయితే జరగబోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎన్డీఏకి స్ట్రాంగ్ ఫిగర్ లేదు కాబట్టి 293 అలా వచ్చింది కాబట్టి కాంగ్రెస్ అక్కడ ఇండియా కూటమికి ఏంటంటే 230 240 సీట్స్ ఉన్నాయి కాబట్టి ఈయన కూడా త్వరలో విలీనం అయితే అక్కడ అంటే రేపు ఈడీ కానీ ఈడీ కేసులు ఇవన్నీ అయితే ఆయన మీద పడవు కాబట్టి ముందుగానే ఆయన జంప్ అవుతున్నట్టయితే సమాచారం అయితే అందుతుంది. త్వరలో అయితే జగన్మోహన్ రెడ్డి అనే పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనమైన తర్వాత, కాకపోతే ఇక్కడ చిన్న ఇదేంటంటే షర్మిలకి హ్యాండ్ ఇస్తున్న కాంగ్రెస్ మళ్ళీ అన్నని ఇక్కడ అధ్యక్షుడి పదవి చేసేసి పార్టీని, కాంగ్రెస్ పార్టీని పైకి తేవాలనేది కాంగ్రెస్ చూపు అనమాట. చూద్దాం ఎటు పోతుందో ఎటు వెళ్తుందో. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉండదు అనేది అర్థమవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఇంకా మూడే మూడు పార్టీలు, నాలుగు పార్టీలు పెద్ద పార్టీలు కనిపిస్తాయి. ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ అన్నమాట. వైసీపీ పార్టీ అనేది ఇక త్వరలో కనుమరుగైపోతుంది అనేది వినికిడి. ఇదే జరగబోతుందని నేనైతే అనుకుంటున్నా.